Welcome to R C T V Telugu. ఈరోజు పర్రేడ కేంద్రంలో గల ఆ, ఈ యొక్క ఎలక్షన్ బూత్ లో రావడం జరిగింది. అయితే మనతో పాటు పర్రేడ గ్రామ సర్పంచ్ గారు ఉన్నారు. ఆయన ద్వారా మనం ఆ, ఈ యొక్క- ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
ఆ, సార్, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎలక్షన్స్ లో జరుగుతున్నటువంటి పరిస్థితులు చెప్పండి సార్.
పర్రేడ గ్రామ పంచాయతీ సర్పంచ్ నేను మాట్లాడుతున్నాను. పర్రేడ గ్రామ పంచాయతీలో రెండు బూతులు, ఫిఫ్టీ వన్ బూత్ నెంబర్ పర్రేడలో, అదేవిధంగా ఫిఫ్టీ టూ నెంబర్ పెద్దాపుడు గ్రామంలో రెండు బూతులు. ఈ రెండు బూతులు బూతుల్లో కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎలక్షన్ ఆఫీస్ ఆఫీసర్స్ నిర్వహిస్తున్నారు. మరి చాలా సంతో సంతోషంగా ఉంది.
ప్రజలు వీటిని ఏ విధంగా వినియోగించుకున్నారండి వాటి యొక్క వా- వారి యొక్క ఓటుని?
గతంతో పోలిస్తే నేడు అందరూ కూడా అవగాహన తెలుసుకొని అందరూ కూడా పోలింగ్ బూతులకి ఇక్కడ విచ్చేసి చాలా చక్కగా అందరూ కూడా వినియోగించుకుంటున్నారు. మరి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం, చాలా జనాల మధ్యలో మనం ఉన్నాం. ప్రశాంతమైన వా- వాతావరణంలో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరగడం చాలా ఆనందం.
Thank you sir.
Thank you sir, thank you so much sir.